ముగ్గురు ఒకటే ఫ్యామిలీ. అంటే ఎటు పోయిండ్రు బాబు? బాడీ వెతుకుతా ఉన్నారా? చెప్తాం బిడ్డ. ఇప్పుడు అసలు ఎటు పోయిండ్రు బాబా?
ఉద్గిర్ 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 మహారాష్ట్ర.
అటు ఎటు పోయినరు?
బిల్డింగ్
పెళ్ళి ఫంక్షన్.
పెళ్ళికి పోయి రిటర్న్ అవుతుందా?
రిటర్న్ అయితే నీళ్ళ
కారు
మాట్లాడి ఎస్పీ ఆఫీస్కి వెళ్ళి మాట్లాడి ఇంకా వాళ్ళ సర్చింగ్ ఆపరేషన్లే ఉన్నారు, వాళ్ళు చేస్తామని అంటారు.
ఏ విధంగా సాయం చేయగలుగుతామో ప్రయత్నం.
మధ్యాహ్నం వరకు అన్నీ తెప్పించేసి
అది తొందర ఏం లేదు, మీరు రేపైనా పర్లేదు. వాళ్ళ
చెల్లె దొరకలేదు, వైఫ్ దొరికింది, చెల్లె దొరకలేదు.
అదే ఎక్కడైనా ఈ టిఆర్ నగర్ స్థిరపడ్డారు కదా బాబు, వాళ్ళు ఒరిజినల్లీ దేవారు సుద్దపల్లి, మనం మన కాన్స్టిట్యున్సీ, బట్ ఇక్కడ స్థిరపడ్డారు ఉపాధి కొరకు.
రెండు రోజుల ముందు చెప్పండి.
సార్ ఆఫీస్కి వెళ్ళి నన్ను పంపించి వెనుకుండి చేపిస్తాను.
మనీ మనిషి మెంబర్స్.
ఇంకా ఇతరత్ర మీకు ఏదైనా సాయం ఉందా కానీ ఇక్కడ చేపిద్దాము.
మా మమ్మీకి సిక్స్ ఆపరేషన్స్ అయినాయి. మా మమ్మీ ఆపరేషన్స్ అయినాయి.
ఇంట్లో కుట్టక
ఇంకా దొరకలేదు సార్, ఇంకా దొరకలేదు.
నీళ్ళ కొట్టుకుపోయింది
కిడ్నీలో నొప్పి
సార్, ఆడ ఎవరు పట్టించుకుంటలేరు.
కిడ్నీలో నొప్పి
అదే మాట్లాడతారు, ఎస్పీ గారితో మాట్లాడిస్తాను బాబు.
అమ్మక.
ఇప్పుడు ఎస్పీ గారితో మాట్లాడిస్తాను.
కాకపోతే ఇంకెళ్ళి బాగా వాటర్ వచ్చింది. ఈ కార్ కన్నా హైట్ వచ్చేసింది పొలంలోకి వెళ్ళి. ఆ గేట్ తెరిచిరో మరి ఏమైంది తెలియదు. ఒకటేసారి కార్ కన్నా హైట్ పది ఫీట్ల హైట్ వాటర్ వచ్చేసరికి ఆ ముంగట కాలువలకి వెళ్ళి చక్కగా పెట్టుకుని వెళ్ళిపోయారు పొలాలకి.
అది కాకుండా చేద్దాం.
అమ్మా
నేను ఇంటికి వెళ్ళి అడిగింటి బాబు, నేను వస్తే వద్దామనుకున్నా, వచ్చిన బాడీస్ లేట్ అవుతుందని చెప్పి.
నిన్న
అవును బిడ్డ చెప్పిన నాన్న, చెప్పిన సార్ కూడా చేద్దాం బిడ్డ, చేద్దాం బిడ్డ.
అయ్యో తెలుసు తక్కేపల్లి సుద్దపల్లి ఇక్కడ. అయ్యో అయ్యో ఇక్కడ ఏడో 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 అమ్మ ఏం చేద్దాం ఇక్కడ ఏడవుతాను.
దొరకాలి సార్. నా మమ్మీ లేకుంటే నా బతుకు లేదు. నా మమ్మీ కావాలి.
భయం ఉంటుంది కదా బాబు, కుటుంబ సభ్యులు పోయారు కదా భయం ఉండదా?
నాలుగు నాలుగు రోజుల నుంచి లేదు నా మమ్మీ. రాత్రి ఫోన్ చేసి పదో పదో రెండు.
కొంచెం.
ఆగు ఆగు బిడ్డ, ఆగు సార్ మాట్లాడు. మరి బంధుత్వం ఏంటి? పెళ్లి ఎవరిదమ్మా? ఆ దేవుని దగ్గర పోతాను పెళ్ళి.
అనుకోకుండా వరదల లోపట Jagityal జిల్లా టిఆర్ నగర్ వాస్తవ్యులకు సంబంధించినటువంటి అక్కడున్న దేవుడు దైవక్షేత్రానికి వెళ్ళి వస్తున్న సందర్భం లోపల మహారాష్ట్ర బార్డర్లో ఈ సంఘటన జరిగింది. ఏదైతే వరదల్లో కొట్టుకుపోయినటువంటి కుటుంబాలకు, చనిపోయిన కుటుంబాలకు, కొట్టుకుపోయిన కుటుంబాలకు అందరికీ కూడా ప్రభుత్వం అండగా ఉంటుంది. రాష్ట్ర ముఖ్యమంత్రి గారి యొక్క సహాయ నిధి ద్వారా ఆ కుటుంబాలకు ఎక్స్గ్రేషియా ఇచ్చే విధంగా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాము. ఈరోజు ఈ అనుకోని సంఘటన విషయంలో ఆ కుటుంబాన్ని చూస్తే చాలా బాధాకరం. ఎందుకంటే అనుకోకుండా ఆ వరద వస్తుంటే ఫోన్లో మాట్లాడుతున్నారు. ఆ వరద వచ్చినప్పుడు కారులో కూర్చొని ఫోన్లో మాట్లాడుతూ మాట్లాడుతూ ప్రాణాల ఆకాశంలో పోయినట్టే అయిపోయింది. చాలా బాధాకరమైన విషయం. ఆ కుటుంబాలన్నిటి కూడా, ఆ కుటుంబ సభ్యులందరూ కూడా మేము ధైర్యంగా మీరు ఉండాలి, దేవుడు కూడా మీకు ధైర్యాన్ని ఇవ్వాలని కోరుకుంటూ పెద్దలు జీవన్ రెడ్డి గారు, నేను కూడా పెద్దలు ముఖ్యమంత్రి గారికి స్వయంగా ఉత్తరం రాస్తాం. అనుకోకుండా విపత్తుల లోపల కుటుంబాలకు నష్టం జరిగినా, ప్రాణ నష్టం జరిగినా, ఆస్తి నష్టం జరిగినా ప్రభుత్వం అన్ని విధాలు ఆదుకునే విధంగా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి ఆ కుటుంబాన్ని ఆదుకుంటామనే విషయాన్ని కూడా తెలియజేసుకుంటూ, ప్రత్యేకంగా ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి ఏ ప్రాంతంలో జరిగిన ఆ ప్రాంత కలెక్టర్ గారితో, అక్కడ ఎస్పీ గారితో మాట్లాడి, ఇంకా ఎవరైతే గల్లంతా ఇప్పటి వరకు దొరకని వారు ఎవరైతే ఉందో వారిని కూడా తక్షణమే అన్ని విధాలు కూడా ప్రభుత్వం నుంచి, ఆ ప్రభుత్వం ద్వారా ఏ వరద అయితే ఆ వరద లోపల ఆ బాడీ దొరి దొరికే విధంగా ఆ అధికారులతో కూడా కోరడం జరుగుతున్న విషయాన్ని కూడా నేను మనవి చేసుకుంటూ, ఆ కుటుంబ సభ్యులందరూ కూడా మన జిల్లా మంత్రిగా నేను కానీ, పెద్ద జీవన్ రెడ్డి గారు కానీ, ముఖ్యమంత్రి గారి తరఫున ఎంత సాధ్యమైతే అంత సాధ్యం వారిని ఆదుకుంటాం. అవసరం కూడా ఇందిరమ్మ ఇండ్ల విషయంలో కూడా వాళ్ళు పేదవాళ్ళు ఎవరైనా ఉంటే, మీ అన్న మేము పేదవాళ్ళు ఉన్నాం సార్ అని చెప్పి అంటే కలెక్టర్ గారితో చెప్పి ఆ ఇందిరమ్మ ఇండ్లు కూడా ఆ కుటుంబాలకు కూడా మేము శాంక్షన్ ఇస్తామన్న విషయాన్ని కూడా మనం చేసుకుంటూ, ఎక్స్గ్రేషియా విషయాల స్పష్టత ముఖ్యమంత్రి గారికి ఉత్తరం రాసి వారు ముఖ్యమంత్రి గారి ద్వారా సమాధానం వచ్చిన తర్వాత వారు ఏ విధమైన ఎక్స్గ్రేషియా ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా ఇస్తారో ఆ విధంగా కుటుంబాలకు ఇచ్చి, జిల్లా పరంగా కూడా నేను జిల్లా కలెక్టర్ గారు కూడా చెప్తా. ఇంకా భవిష్యత్తులో కూడా వారు ఏమైనా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటారంటే మైనార్టీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుంచి ఆ కార్పొరేషన్ ద్వారా ఆర్థికంగా ఏమైనా సాయం చేసడానికి కూడా నా శాఖ మంత్రిగా కూడా ఆ కుటుంబాలకు కూడా నేను అన్ని విధాలు కూడా ఆర్థికంగా కూడా బ్యాంక్ లోన్ ద్వారా సాయం చేయడానికి కూడా నా వంతు బాధ్యతగా మంత్రిగా నేను చేస్తానే విషయాన్ని ఈ విధంగా మీడియా మిత్రుల ద్వారా మనవి చేసుకుంటూ, ఏదైతే అనుకోకుండా ఈ వరదలో పెద్ద ఎత్తున జరిగిన సంఘటన మరొకసారి ఆ కుటుంబానికి మేము మనస్ఫూర్తిగా మేము అండగా ఉంటామనే విషయం కూడా తెలియజేస్తున్నాం.